ఫిబ్రవరి 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో జరిగే 38వ జాతీయ క్రీడల్లో భాగంగా మోడరన్ ఈవెంట్లో గుంటూరుకు చెందిన జుబేరియా ఆంధ్రప్రదేశ్ జట్టుకు ఎంపికైంది. ఎన్టీఆర్ స్టేడియంలో కోచ్ రామకృష్ణ వద్ద శిక్షణ పొందుతూ జాతీయ క్రీడకు ఎంపిక కావడం గర్వకారణమని పలువురు దాతలు వారిని అభినందించారు.
38th national గేమ్స్కి మన గుంటూరు నుంచి చిన్నప్పటి నుంచి ఇక్కడే ఎన్టీఆర్ స్టేడియంలో రామకృష్ణ కోచ్ దగ్గర ప్రాక్టీస్ చేసే ట్రిపుల్ IT నూజివీడులో ఫైనల్ ఇయర్ చదువుతుంది. చాలా టాలెంటెడ్ అమ్మాయి. ఈ అమ్మాయిని మేము ఐడెంటిఫై చేసి అథ్లెటిక్స్ నుంచి మేము మోడర్న్ పెంటాథ్లాన్ అనే ఈవెంట్ ఒక 4 ఇయర్స్ నుంచి చేయిస్తున్నాము. దాని యొక్క ఫలితంగానే ఈరోజు నేషనల్ గేమ్స్కి ఉత్తరాఖండ్ సెలెక్ట్ అయ్యింది. దాని నిమిత్తం ఇక్కడ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి అక్కడ నేషనల్ గేమ్స్లో చేయబోయే ఈవెంట్ ఏంటంటే, డే 1 వచ్చేటప్పటికి 600 రన్ను, 5 లేజర్ షూట్ ఉంటాయి, మళ్ళీ 600 రన్ను, అలాగా 6 ఇంటూ 5 అంటే 3 km run చేయాలి.
4 into 5 20 rounds laser shoot చేయాలి. దానికి ఒక పాయింట్స్ ఇస్తారు, కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ 200 మీటర్స్ స్విమ్ చేయాలి. ఆ తర్వాత ఫెన్సింగ్లోని హిప్పీ ఈవెంట్, అక్కడికి వచ్చిన ప్రతి ప్లేయర్తో 1 మినిట్ గేమ్ ఆడాలి. దానికి పాయింట్స్ వస్తాయి. ఆ తర్వాత లాస్ట్ డే టీమ్ ఆబ్స్టికల్స్ ఉంటాయి. 14 ఆబ్స్టికల్స్ని ఇన్ టైంలో ఎవరు చేస్తారో ఆ టైమింగ్ క్యాలిక్యులేట్ చేసి, టోటల్గా ఈ ఐదు ఈవెంట్లు కలిపి 2 డేస్ జరుగుతాయి. ఆ అమ్మాయి విషయం వచ్చేటప్పటికి ఈ 2 డేస్లో ఎవరెవరికి ఎంత స్కోర్ వచ్చింది, పాయింట్స్ని బేస్ చేసుకొని గోల్డ్, సిల్వర్, బ్రాంజ్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిసైడ్ చేసింది. ఆ విధమైన చాలా హార్డ్ ఈవెంట్ ఇది. అలాంటి హార్డ్ ఈవెంటు మన స్టేట్ నుంచి ఉమెన్గా ఫస్ట్ టైం నేషనల్ గేమ్స్లో. ఇప్పుడు లాస్ట్ ఇయర్ గోవా నేషనల్ గేమ్స్లో మోడర్న్ పెంటాథ్లాన్ అనే ఈవెంట్ ఉన్నా సరే, ఈ ఫైవ్ ఈవెంట్స్ కండక్ట్ చేయలేదు. ఫోర్ ఈవెంట్స్ వరకే కండక్ట్ చేశారు. ఈ ఇయర్ ఫిఫ్త్ ఈవెంట్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇది ఒలింపిక్ గేము. ఇలాంటి క్రీడాకారులకి మనం పర్ఫెక్ట్గా ఎంకరేజ్ చేస్తే, మట్టిలో మాణిక్యాలు ఎక్కడో లేరు, మన కళ్ళ ముందే ఉన్నారు. వాళ్ళని మనం ఆర్థికంగా మనం వాళ్ళకి హెల్ప్ చేస్తే, ఆ అమ్మాయి ఫ్యూచర్లో 2036లో మన దగ్గర జరగబోయే ఒలింపిక్స్కి ఆ అమ్మాయి ఇండియా నుంచి ప్రాతినిధ్యం వహించే అంత కెపాసిటీ ఉన్న అమ్మాయి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనకుంది.
నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ఎన్టీఆర్ మున్సిపల్ క్రీడా ప్రాంగణంలో జబేరియా అనేటువంటి ఒక క్రీడాకారునికి మేము కూడా సహాయపడటానికి మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. దీనంతటికి ఈ స్థాయికి రావడానికి ఎన్టీఆర్ స్టేడియం ప్లాట్ఫామ్ కావడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. వారు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము కూడా తృణప్రాయంగా ఎంతో కొంత సహాయం చేసి ఆ అమ్మాయిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. ఈ జబేరియా గ్రూప్స్ ఏదైతే తన యొక్క ఆకాంక్ష ఉందో, తన గ్రూప్స్ బాగా ప్రిపేర్ అయ్యి అటు క్రీడల్లోనూ ఇటు గ్రూప్స్లోనూ గ్రూప్ వన్ ఆఫీసర్గా ఈ గుంటూరు యొక్క పేరు ప్రఖ్యాతలు ముందుకు తీసుకెళ్తుందని, ఆ దేవుడు ఆ జబేరియాకి మంచి ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ.
నేను చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. 10thలో 10/10 రావడం వల్ల నేను నూజివీడు ట్రిపుల్ ఐటీలో చేరాను. ఫ్రీ సీట్ వచ్చింది. సెలవుల్లో ఇక్కడికి ఎన్టీఆర్ స్టేడియంలో నేను ప్రాక్టీస్ చేయడానికి వస్తూ ఉంటాను. అక్కడ నన్ను నా నా కోచ్ రామకృష్ణారావు సార్ నన్ను గుర్తించి ఇంకా నన్ను నా టాలెంట్ని బయటికి తీసి చిన్న చిన్నగా నేను డిస్టిక్ ఆడాను, స్టేట్ ఆడాను, ఇప్పుడు నేషనల్లో సెలెక్ట్ అయ్యాను. లాస్ట్ ఇయర్ నేను మోడర్న్ పెంటాథ్లాన్ మహారాష్ట్ర అమరావతిలో పార్టిసిపేట్ చేశాను. అక్కడ మెడల్ కొట్టాను. దాని తర్వాత ఇప్పుడు మోడర్న్ పెంటాథ్లాన్ ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్లో జరగబోతుంది, February 8th to 14th national games. Fifth event obstacle ఉంది. దాంట్లో నాకు అబ్స్టికల్ అనేది ప్లస్ అయింది. దేని కారణంగా అంటే ఎన్సీసీ అనేది నేను ఏబిసి చేశాను. దాంట్లో సి సర్టిఫికేట్లో ఢిల్లీకి వెళ్ళాను. అక్కడ అబ్స్టికల్లో గోల్డ్ మెడల్ కొట్టాను. దాని ద్వారా ఈ ఫిఫ్త్ ఈవెంట్ అనేది నాకు ప్లస్గా అయ్యింది.
స్పోర్ట్స్ చేయాలంటే చాలా కష్టమైన పని కదా.
అవును సార్.
మీరు మరి చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, మరి ఎట్లా దీన్ని ఎలా సాధ్యమైంది? దీన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి? ఎలా ఎవరైనా సహాయపడ్డారు మీకు ఎవరైనా?
అవును సార్, ఎన్టీఆర్ స్టేడియంలో మా కోచ్ ద్వారా మనకు స్పాన్సర్స్ ఉన్నారు సార్. వాళ్ళతో మాట్లాడి Lal Wazir sir, Punnaiah sir, Venkateswararao sir అనే వాళ్ళందరూ నాకు ఆర్థికంగా చాలా సహాయపడ్డారు సార్. అలాగే డైట్లో కూడా ఎగ్స్ అనేవి వాళ్ళు నాకు ప్రోటీన్ కోసం ప్రొవైడ్ చేశారు సార్. అలాగే మా కోచ్ రామకృష్ణారావు సార్, సంబా sir, Shiva sir and Shankar sir, వీళ్ళందరూ నాకు బ్యాక్ బోన్లా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ వల్ల నేను ఫర్దర్గా నేను మెడల్ కొట్టడానికి అవకాశం ఉంది. నేను కూడా నా సాయశక్తులుగా నేను ప్రయత్నిస్తాను. ఎస్ సార్, నేను గ్రూప్స్ రాయాలని నాకు ఉంది సార్.